హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ వాళ్ళైతే పూజ చేయించుకుంటున్నారు, అయ్యప్ప స్వామి పూజ. చూడండి, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి తను, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అండి. తర్వాత తిను వచ్చేసి మా వదిన. ఇద్దరు చక్కగా వచ్చి పూజ అయితే చేశారు, గురుస్వామి అయితే చేయించారు. ఫస్ట్ గణపతి పూజ అయితే స్టార్ట్ చేశారండి. తర్వాత పీఠకం దగ్గర స్టార్ట్ చేశారు గణపతి పూజ. డైలీ పూజలు పెడుతున్నామని చెప్పేసి బోర్ కొడుతుందండి. దేవుడి పూజ కదండి, చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈ video లో అయితే పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఈ పాప కూడా చాలా క్యూట్గా ఉంది కదా, చక్కగా వచ్చి దర్శనం అయితే చేసుకుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి గణపతి పూజ అయితే స్టార్ట్ అయింది. హారతి ఇచ్చారు గణపతికి. తర్వాత ఇక్కడ గుళ్ళో రకరకాల పూజలు అయితే జరుగుతున్నాయండి. ఇవాళ పౌర్ణమి అని చెప్పేసి పంతులు గారు చక్కగా ఒత్తులు వెలిగించి ఆడవాళ్ళందరితో హారతి అయితే ఇచ్చారు శివయ్యకు. ఇంకా అంతలోకి ఇక్కడ పూజ అయితే జరుగుతుంది. ఈ పూజ ఆ పూజ అన్నీ జరుగుతున్నాయండి. చాలా కోలాహలంగా ఉంది గుడిలో. ఇంకా పంతులు గారు వచ్చేసి శివయ్యకి హారతి ఇచ్చి అందరికీ సెటారిచ్చి తీర్థప్రసాదాలు అయితే ఇచ్చారు ఇక్కడ ఆడవాళ్ళందరికీ. ఒక పక్క ఇది, ఒక పక్క అది, చాలా బాగా జరుగుతున్నాయండి పూజలు. కార్తీక మాసం మొత్తం చాలా బాగా చేస్తారు.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
బంగారు ధర్మశాస్త్రాన్ని శరణఘోష ప్రియనే కాంతమలై వాసనే పొన్నమ్మల వాసనే పంబా శిశువే పందరాజ కుమారివే తోడువే మోహిని సుతనే దైవమే తిరుమల వాసనే.
శరణాలు అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి నివేదన చూపించారండి. తర్వాత ఇక్కడ వచ్చేసి శివయ్యకు కూడా నివేదన చేశారు. చక్కగా కొబ్బరికాయ కొట్టి నివేదన చూపించి హారతి అయితే ఇచ్చారండి. పూజ చేయించుకునే వాళ్ళే చక్కగా చేస్తారు. చాలా బాగా జరిగిందండి. తర్వాత సద్ది అయితే స్టార్ట్ చేశాము స్వాములకి. ట్వెల్వ్ థర్టీ కల్లా స్వాములకి సద్ది అయితే స్టార్ట్ అయిపోయిద్దండి. ఇక్కడ వచ్చేసి శివయ్య ఈ లింగాలు వచ్చి నర్మదా బాణలింగం అండి. చాలా బాగా విశేషమైన శివలింగాలు. ఇంక ఇక్కడ వచ్చేసి శరణాలు చెప్తున్నారు.
స్వామి శరణమయ్యప్ప. స్వామి జై.
దేవికి మాతా అన్నపూర్ణ దేవికి, మాతా అన్నపూర్ణ దేవికి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్, హర మహాదేవ, హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శంకర శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
స్వామియే శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
అమ్మ మజ్జిగ దగ్గర సాంబార్ దగ్గర వెళ్ళాలి సార్,
ఆ.
వెళ్ళాలి వెళ్ళాలి స్వామి, రా స్వామి. అంతే మళ్ళీ కావాలి సార్. గ్లాసులో పోసి ఇచ్చేయమ్మా. రండి సాంబార్ దగ్గరికి వెళ్తారు. సాంబార్ దగ్గరికి వెళ్దాం. సాంబార్ ఎవరి దగ్గర వెళ్తారు మీరు? సాంబార్.
చూసారు కదండి, ఇలా చక్కగా శరణాలు చెప్పుకుంటూ చాలా సంతోషంగా అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి సాంబారు మజ్జిగ అయితే జరుగుతున్నాయి స్వాములకి. ఈరోజు వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత చూడండి ప్రసాదాలు ఏమేమి చేశారో చెప్తాను. భవానీలు అందరూ వచ్చారండి, చాలా బాగా జరిగింది. ఇవాళ బుధవారం అని చెప్పేసి పొంగల్ అయితే చేశారు, పొంగల్ చేశారు అయ్యప్ప స్వామికి. తర్వాత వచ్చేసి బీపీ రవ్వతో పులిహోర చేశారండి. తర్వాత ఇవాళ పౌర్ణమి అని చెప్పేసి నేతి బీరకాయ చట్నీ చేశారు. ఇది వచ్చేసి అరటికాయ ఫ్రై, దోసకాయ టమాటా కర్రీ చేశారు. గోంగూర పప్పు, రైసు డైలీ ఉంటాయండి. ఒక ఫ్రై, గుజ్జు కూర చక్ డైలీ ఉంటాయి. రకరకాల ఐటమ్స్ అయితే చేస్తున్నాము. కార్తీక మాసం అని చెప్పేసి కా బీరకాయ పచ్చడి, కంద అవన్నీ తినాలని చెప్పేసి అలా కూడా పెడతామండి స్వాములకి. ఇక్కడ స్వామి అయితే ఇవాళ ఉపవాసం ఉండి కూడా వడ్డన చేశారు చాలాసేపు, చాలా బాగా చేశారు. సాంబార్ ఒక్కొక్కళ్ళు, మజ్జిగ ఒకళ్ళు చక్కగా పోస్తారండి. స్వాములందరూ చాలా బాగా వచ్చి కోఆపరేట్ చేసి చక్కగా సర్దుకొని తింటారండి. చూడండి ఈరోజు స్వాములు మెల్లగా వచ్చి ప్రశాంతంగా తిని వెళ్ళారు. చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడికక్కడ చక్కగా పెట్టించుకొని కూర్చుంటారండి. గుడి చుట్టూ కూర్చొని సర్ది అయితే చేస్తారు ప్రశాంతంగా. చూడండి ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉంటారు. ఒకరోజు గుడి మొత్తం video అయితే పెడతాను, చాలా బాగుండిద్దండి టెంపుల్ కూడా. అప్పల స్వామి గుడి అంటే చాలా ఫేమస్ తెనాలిలో. రామయ్య రాముల వారు ఉంటారండి ఇక్కడ. నేను మా ఒక్కసారి మొత్తం గుడి టెంపుల్ మొత్తం చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి బాబా ఉన్నారు చూడండి. ఈరోజు వచ్చేసి పౌర్ణమి అని చెప్పేసి దీపాలు కూడా వెలిగించారండి, చాలా బాగుంది. షార్ట్ వీడియోలో అయితే పెడతాను చూడండి ఒకసారి. పంతులు గారు అయితే చాలా బాగా చేయించారు భక్తులతో. ఆడవాళ్ళు కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తారు ఇక్కడ. పనులన్నీ చేసుకొని చక్కగా వచ్చి హ్యాపీగా చేసి వెళ్తారు. అది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదండి.
ఈవినింగ్ అవ్వగానే ఇదంతా నీట్గా ఉండి ఆకాశ దీపం వెలిగిస్తారు. చక్కగా దగ్గరుండి పూ భక్తులతో చేయిస్తారండి పంతులు గారు. గుడి చాలా ఫేమస్ అండి. ఇంకా మేమైతే వరుసన వడ్డనైతే చేస్తున్నాము సరదాగా. ఇంకా క్రౌడు కొంచెం మెల్లగా ఎక్కువైపోయేసరికి నిలబడే తింటున్నారు స్వాములు. అయినా కానీ చక్కగా కోఆపరేట్ చేసుకుంటారండి, ఇబ్బంది పడకుండా సర్దుకొని సర్దుకొని తింటారు. గుడి చాలా పెద్దదండి, అందువల్ల ఏం ప్రాబ్లం అనేది అనిపించదు. కోపం అయితే రాదండి స్వాములకి, చాలా బాగా కోఆపరేట్ చేస్తారు ఇంట్రెస్ట్గా. పక్కకి వెళ్ళమంటే కూడా చక్కగా వెళ్ళి సైడ్కి వెళ్ళి వాళ్ళని వీళ్ళు అర్థం చేసుకుంటా గొడవలు జరగకుండా చాలా బాగా దా తింటారండి సద్ది. ఈరోజైతే ఇలా జరిగింది. నార్మల్ వాళ్ళు కూడా వస్తారండి, వాళ్ళకు కూడా వడ్డన చేసి లాస్ట్ త్రీ ఓ క్లాక్ వరకు పెడతాము. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ స్వామియే శరణమయ్యప్ప.